హాయ్ అండి, welcome back to my channel. ఇంకా నిషా హాసిని ఇద్దరు కూడా స్కూటీ మీద వెళ్తూ ఒక ప్లేస్లో ఆగుతారు కదా. అప్పుడే నిషా హాసినికి చెప్తుంది. హాసిని అంటే అలియాస్ కైలా అండి. ఇంకా హాసినికి నిషా చెప్తూ ఉంటుంది, నిన్న డీసీపీ సారు నీ ఫోన్ నెంబర్ అడిగారు, నేను మెసేజ్ చేశాను అని చెప్పేసి చెప్తూ ఉంటే, అసలు నా ఫోన్ నెంబర్ డీసీపీకి ఎందుకు, అయినా కూడా అడిగాడే అనుకో, నువ్వెందుకు ఇచ్చావే ఫోన్ నెంబర్ తల్లి అని చెప్పేసి హాసిని నిషాని అంటూ ఉంటే నిషా అంటూ ఉంటుంది, అతను డీసీపీనే కదా, రో రోడ్డు పక్క రోమియోను అల్లరి చిల్లర వాడు కాదు కదా, అందుకే నీ ఫోన్ నెంబర్ ఇచ్చాను అనేసి హాసినికి నిషా చెప్పేలోపే హాస్ హాసిని ఫోన్ రింగ్ అవుతుందన్నమాట. ఈలోపే సందీప్ ఫోన్ చేస్తాడండి. సందీప్ అంటే అలియాస్ సన్నీ అన్నమాట. ఇంకా ఫోన్ చేస్తాడు. హాసిని వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి హలో ఎవరు అనేసి అనగానే, నేను డీసీపీని అనేసి అనగానే, ఆ హలో సార్ చెప్పండి సార్ ఏంటి అనేసి హాసిని అంటుందన్నమాట. నేను నీతో కలిసి మాట్లాడాలి కాబట్టి పలానా ప్లేస్లో పలానా రెస్టారెంట్లో నేను ఉంటాను, నువ్వు అక్కడికి రావాలి, అక్కడికి వస్తే నీకు ఒక విషయం చెప్తాను అనేసి అంటూ ఉంటే హాసిని అంటుంది, ఇంపార్టెంట్ విషయమా సార్ అనేసి అంటూ ఉంటే, అవును అందుకనే కదా ఫోన్ చేసి రమ్మంటుంది, ఇప్పుడు నీకు నేను ఎక్కడున్నాను ప్లేస్ పంపిస్తాను, ఆ ప్లేస్కి వచ్చేసేయ్ అని చెప్పేసి ఫోన్ కట్ చేసేస్తాడనమాట. నిన్న సందీప్కి హాసినిని ఇంటి దగ్గర వదిలిపెట్టి వస్తూ ఉంటే హాసినిది పట్టి ఒకటి దొరుకుతుంది కదా, ఆ పట్టి ఇచ్చే వంకలో హాసినిని కలవచ్చు అనేసి సందీప్ నిన్నే ప్లాన్ చేసుకుంటాడనమాట. ఆ ప్లాన్ ప్రకారమే హాసినికి ఫోన్ చేస్తాడు. హాసిని సరే సరే అనేసి ఫోన్ పెట్టేసి అప్పుడు నిషాతోటి అంటూ ఉంటుంది, నిషా నువ్వు వెళ్ళవే ఆ సార్ దగ్గరికి, నేనైతే వెళ్ళను అనేసి అంటూ ఉంటే, ఆ సారు నిన్ను కదంటే పిలిచింది, నన్ను రమ్మంటావేంటి అనగానే, హాసినికి అర్జెంటుగా హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చింది, అందుకే నేను వచ్చాను, ఏంటో నాకు చెప్పండి సార్, నేను హాసినికి చెప్తాను అనేసి ఎలాగలా ఒప్పించి ప్లీజ్ నువ్వు వెళ్ళవే అనేసి అంటూ ఉంటే ఇంకా నిషా సరే సరేలే వెళ్తానులే ఓకే పద అనేసి ఇంకా బయలుదేరతారనమాట. ఇంకా అప్పుడే రాంగ్ రూట్లో వెళ్తూ ఉంటే హాసిని అంటుంది, ఇది రాంగ్ రూట్ కదవే, ఇలా వెళ్ళకూడదు కదా అంటూ ఉంటే, ఇది త్వరగా వెళ్ళిపోవచ్చు, పెద్ద ట్రాఫిక్ కూడా ఉండదు కాబట్టి త్వరగానే వెళ్ళిపోతాం అని చెప్పేసి ఇంకా ఇద్దరు కలిసి రాంగ్ రూట్లో వెళ్తూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే హాసిని నిషాని అడుగుతూ ఉంటుంది, నిన్న పెళ్ళిళ్ళ పేరే నీకేమన్నా ఫోన్ చేశాడంటే ఏదో సంబంధం ఉందని చెప్పాడు, మరి ఏమైందే నిషా అనేసి హాసిని నిషాని అడుగుతూ ఉంటే అప్పుడు నిషా అంటూ ఉంటుంది, వాడికి యాభై కోట్ల ఆస్తి కూడా లేదంటే అలాంటి వాడిని చేసుకొని నేనేం చేస్తాను, కాబట్టి ఆ సంబంధం వద్దని క్యాన్సిల్ చేసేసాను అనేసి అనగానే, ఏంటి యాభై కోట్లు కావాలా అనేసి ఇద్దరు నవ్వుకుంటూ అలా అలా వెళ్తూ ఉండేలోపు అట్నుంచే వస్తాడనమాట శివ. శివ వాళ్ళ ఫ్రెండ్ ఇద్దరు కూడా బైక్ మీద వస్తూ ఉంటారు. వాళ్ళిద్దరూ మంచిగా మాట్లాడుకుంటూ వస్తూ ఉంటారు. ఇంకా శివ అంటే అలియాస్ బాబీ అన్నమాట. ఇంకా వాళ్ళిద్దరు అలా నవ్వుకుంటూ వస్తారు. ఈ హాసిని నిషా ఇద్దరు మాట్లాడుకుంటూ ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ మొత్తానికి అట్ట చేసి ఇట్ట చేసి ఇద్దరు బైకులు గుద్దుకుంటాయి అన్నమాట. ఇంకా హాసిని నిషా కింద పడిపోతారు. ఇంకా అలాగే శివ శివ ఫ్రెండ్ ఇద్దరు కూడా కింద పడిపోతారు. శివాకి హెల్మెట్ ఉంటానా హాసిని శివ అని అనుకోదన్నమాట. ఇంకా ఇద్దరు కూడా ఒకరినొకరు చూసుకోకుండా ఇద్దరి మొహాలకి హెల్మెట్లు ఉంటాయి కదా, కాబట్టి ఏమన్నా దెబ్బ తగిలిందా అనేసి హాసిని నిషాని అడుగుతూ ఉంటే నిషా ఏమో నాకేం తగలలేదే, నీకేమన్నా తగిలిందా అని చెప్పేసి వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ మొత్తానికి కింద పడిపోయినటువంటి శివ అంటూ ఉంటాడు, హలో ఏంటి గుద్దింది మీరు, మా మీరు సారీ చెప్పకుండా మీరు మీరు మాట్లాడుకుంటారేంటి, అసలు మొహం కూడా చూ మీరు మీరు మొహాలు చూసుకుంటా బండి బానిస్తారా, రోడ్డు కాదా చూడాల్సింది, ఎట్ట పడితే అట్ట డ్రైవింగ్ రాని వాళ్ళందరూ రోడ్డు మీదకి ఎక్కి బండ్లు నడిపితే ఇలాగే యాక్సిడెంట్లు అయిపోతాయి, నేను లేచిన టైంకు మంచిది కాబట్టి ఇదిగో చిన్న చిన్న దెబ్బలతోటి సరిపోయింది, అదే మీరు వచ్చిన స్పీడ్కి గట్టిగా కానీ గుద్దుంటే ఏమయ్యేదో తెలుసా అని చెప్పేసి శివ లోడా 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 మాట్లాడుతూ ఉంటే అటువైపు తిరుగున్న హాసిని కాస్త ఇటువైపు తిరుగుతుందన్నమాట. వెంటనే శివ, ఓహో కలరు నువ్వా, నీకు బండి నడపటం కూడా రాదా, బండి నడపటం రాకపోయిన దానివి ఎందుకమ్మా రోడ్ల మీదకి బండ్లు తీసుకుని వచ్చి జనాల ప్రాణాలు తీస్తావు అని చెప్పేసి శివ హాసిని అంటూ ఉంటే అప్పుడే హాసినికి సందీప్ అన్నమాట గుర్తొస్తుందన్నమాట. దొంగతనం జరిగింది కదా సిటీలో, ఆ దొంగతనం ఆ శివగాడే చేసుంటాడా, వాడి మొహం చూస్తుంటే దొంగలాగే అనిపిస్తుంది అనేసి సందీప్ అన్న మాటలన్నీ కూడా అప్పుడే హాసినికి గుర్తొస్తూ ఉంటాయన్నమాట. ఆ వెంటనే అలాగే చూస్తూ ఉండిపోతుంది అన్నమాట శివాని. అప్పుడు శివ అంటూ ఉంటాడు, అమ్మ కలరు ఏంటి కళ్ళు ఎక్కడ పెట్టుకొని నడుస్తున్నావు, ఓహో నీ డీసీపీ గురించి ఆలోచిస్తూ ఉన్నావా, వారంలో వస్తానన్నాడు కదా అప్పుడే వచ్చేసాడా, చాలా స్ట్రిక్ట్ అంట కదా, అదేలే పేపర్లో రాస్తే విన్నాను అది ఇది అని చెప్పేసి ఇంకా మాట్లాడుకుంటూ గొడవకి స్టార్ట్ అయిపోతారన్నమాట ఇద్దరు. అప్పుడే నిషా అంటూ ఉంటుంది, ఇదిగో ఎక్కువ తక్కువ మాట్లాడు మాకు, బండితో గుద్దింది నువ్వు, అలాంటిది మళ్ళీ మా హాసిని మీద మాట్లాడతావేంటి అసలు నువ్వు అనేసి అనగానే హాసిని నిషాతోటి అంటూ ఉంటుంది, ఇలాంటి వాళ్ళతో మాటలేంటే మనకి, అసలు ఈ మొహాలు చూసావా ఎలా ఉందో అనేసి అనగానే అప్పుడు వెంటనే శివ వాళ్ళ ఫ్రెండ్ తోటి, రే మచ్చా చూడరా ఎంత మాట అన్నారో అని చెప్పేసి ఇంకా అనేలోపు ఇంకా హాసినికి మచ్చ అది ఇది బాగా గుర్తొస్తుందన్నమాట. ఇంకా అంతా కూడా చాలాసేపు ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అలాగే వచ్చేసేపటికి ఇంకా శివ వాళ్ళ ఫ్రెండ్ని డాషు అంటాడు కదా, ఒరే డాషు చూడరా నన్ను ఎంత మాట నిందు అనేసేలోపు హాసిని వాళ్ళ ఫ్రెండ్ని ఫ్రెండ్ని చిన్నప్పుడు అంటే బాబీని చిన్నప్పుడు డాషుగా అని పిలిచేది కదా, కాబట్టి ఆ మాటలే గుర్తొస్తాయి. ఎందుకంటే ఇంకా బాబీ హాస్టల్కి వెళ్ళిపోయినప్పుడు కైలా ఇంట్లో వాళ్ళకి చెప్పా చేయకుండా బాబీ దగ్గర హాస్టల్ దగ్గరికి వెళ్తుంది. ఒరే బాబీ నువ్వు ఇంట్లో లేకపోతే నాకు అస్సలు ఉండబుద్ధి కావట్లేదురా, మా అమ్మ మా నాన్న చనిపోయినప్పుడు నేను ఎంత బాధపడ్డానో, నువ్వు ఇంట్లో లేకపోయకుండా హాస్టల్లోకి వచ్చినప్పుడు కూడా నాకు అంత బాధ వేస్తుంది అనేసి మాట్లాడుతున్నప్పుడు బాబీ కంటి నీళ్ళు తుడుస్తాడు కదా, అదంతా గుర్తొచ్చి హాసిని అలా అయిపోతుందన్నమాట. ఇంకా వెంటనే శివాకి హాసినికి బాగా గొడవ అవుతుంది. ఇంకా శివ హెల్మెట్ పెట్టేసుకుని చా నీతో మాట్లాడటం వేస్ట్ అనగానే, చా నీతో మాట్లాడటం కూడా వేస్టే అనగానే, నువ్వు అసలు ఎక్కడైనా డాక్టర్ లాగున్నావా అది ఇది అనేసి ఇంకా ఒకరినొకరు వాళ్ళు చేసే పనుల గురించి వాళ్ళ గురించి తిట్టుకుంటూ ఉంటారనమాట. ఇంకా శివ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా అప్పుడే హాసిని అలాగే ఆలోచిస్తూ ఉంటే నిషా అంటుంది, ఏంటి హాసిని అలా ఆలోచిస్తున్నావు అనగానే, ఈ శివగాడు నన్ను ఒక పదిహేను సంవత్సరాలు వెనక్కి తీసుకొని వెళ్ళిపోయాడే అనగానే, కొంపతీసి వీడే బాబీ అంటావా ఏంటి అనేసి నిషా హాసినితో అంటుందనమాట. అప్పుడు హాసిని అంటుంది, చీ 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 వీడికి నా బాబీకి నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది, వీడు బాబీ ఏంటి అని చెప్పేసి, సరే సరే ఈ సందీప్ సార్ ఎదురు చూస్తూ ఉండుంటాడు, నన్ను ఇంటి దగ్గర డ్రాప్ చేసేసి నువ్వు ఇంకా అక్కడికి వెళ్ళిపో అని చెప్పేసి ఇంకిద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. సరే సరేనని చెప్పేసి ఇంకా స్కూటీ వేసుకుని మొత్తానికి బయలుదేరి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ఇంకా అప్పుడే ఈ డాష్ ఉన్నాడు కదా శివ వాళ్ళ ఫ్రెండు, ఇంకా చెప్తూ ఉంటాడనమాట, ఒరే మామ ఆ అమ్మాయిది ఫోన్ కింద పడిపోయిందిరా నొక్కేశాను అనగాని, భలే మంచి పని చేసావురా జోబీలో పెట్టుకో తర్వాత దాని చూ పని చూద్దాం అని చెప్పేసి ఇంకా బండి మీద వెళ్తూ ఉంటారు. ఇంకా హాసిని హాసినిని ఇంటి దగ్గర వదిలిపెట్టేసి నిషా ఒక్కటి వెళ్తుందన్నమాట హోటల్ దగ్గరికి. సందీప్ సార్ లొకేషన్ పంపించాడు కదా, అక్కడికి వెళ్తుందన్నమాట. ఇంకా సందీప్ కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు, ఇప్పుడు ఆ దొంగగాడు అడ్రస్సు తెలవట్లేదు, వాడు చేసిన ఆ దొంగతనాలు కూడా బయటికి రావట్లేదు, అది కనుక దొంగతనం జరిగినటువంటి వాళ్ళు కూడా ఆ ఇంట్లో వాళ్ళు ఎంత డబ్బు పోయింది ఏంటి అనేసి అస్సలు కంప్లైంట్ ఇవ్వట్లేదు, అంటే అదంతా బ్లాక్ మనీ అనే కదా అర్థం, నేను ఇప్పుడు ఏం చెయ్యాలి అనేసి గట్టిగా ఆలోచిస్తూ ఉండే లోపే ఇంకా అప్పుడే అక్కడికి ఈ బ్యాచ్ అంతా వస్తారు. శివ ఆ డాష్ ఇద్దరు కూడా వస్తారు. ఇద్దరు వచ్చేటప్పటికి ఇంకా ఏం కావాలి సార్ అనేసి ఆర్డర్ తీసుకోవటానికి సందీప్ దగ్గరికి ఒక అబ్బాయి వస్తాడనమాట. అప్పుడే సందీప్ అంటాడు, నాకు అవసరమైనప్పుడు నేను తీసుకుంటాను, నేను డీసీపీని, నేను కాసేపు ఇక్కడే కూర్చుంటాను అనగానే, సరే సార్ మీ ఇష్టం అని చెప్పేసి అక్కడి నుంచి అబ్బాయి వెళ్ళిపోయి ఇంకా శివ అలాగే వచ్చేసేపాటికి డాష్ ఇద్దరు ఉంటారు కదా, అక్కడికి వెళ్ళి పం ఓయ్ ఎలా ఉన్నారు సార్ మీరు అనేసి పలకరిస్తూ ఉంటే ఇంకా అబ్బా ఇంకా మన శివ కూడా అక్కడ అందరికీ తెలుసు అనమాట, అందరికీ హెల్ప్ చేస్తూ ఉంటాడు కదా. ఇంకా అప్పుడే శివ ఆ అబ్బాయిని, రే ఎలా ఉన్నావు, ఆ అమ్మాయికి ఎలాగుంది, పాపకి ఒంట్లో బాగుందా అనగానే, బాగుందన్నా బాగుంది, ఏం కావాలన్నా కాఫీయా టీయా అన్నా ఇప్పుడే తీసుకొస్తానన్నా అని చెప్పేసి గబగబా గబగబా లోపలికి వెళ్ళిపోతూ ఉంటే అప్పుడే ఆ సందీప్ ఏంటి ఈ శివగాడికి అందరూ తెలుసా, అందరినీ పలకరిస్తున్నారు, అందరూ కూడా చాలా మర్యాదగా మాట్లాడుతున్నారు అనేసి ఇంకా అలాగే శివ వైపు చూస్తూ ఉండిపోతాడనమాట. ఇంకా అప్పుడే సందీప్ దగ్గరికి ఇంకా నిషా వస్తూ ఉంటుంది. నిషా వస్తూ ఉంటే ఇంకా అప్పుడే సందీప్ సందీప్ దగ్గరికి నిషా వస్తూ ఉంటుంది కదా, ఆ నిషాని శివ చూస్తాడనమాట. చూసి ఏంటి బ్రష్ ఒక్కదాని వచ్చావేంటి, కలర్ ఏది అనేసి అనగానే, ఇదిగో మర్యాదగా మాట్లాడు, కలరు గిలరు బ్రష్ గిషు అన్నావంటే నీకు మర్యాదగా ఉండదు. నా పేరు నిషా, పిలిస్తే నిషా అని పిలువు, లేకపోతే నోరు మూసుకొని ఉండు, అంతేగాని ఎక్కడ పడితే అక్కడ బ్రష్ కలరు అని పిలిచావంటే చెప్పాను కదా నీకు మర్యాదగా ఉండదు అనేసి క్లాస్ పీకుతూ ఉంటుందన్నమాట. అదేంటి బ్రష్ అంటే తప్పేముంది, నీ ఫ్రెండ్ ఏమో కలర్ అయ్యే, నువ్వేమో బ్రష్ అయిపోయా, ఇద్దరికి కూడా భలే కుదిరింది కదా అని చెప్పేసి నీ ఫ్రెండ్కి కలర్ అని పెట్టాను, నీకు బ్రష్ అని పెట్టాను, నేను అలాగే పిలుస్తాను తెలుసా అనేసి అనగానే, చెప్ప మరి నువ్వు అసలు మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు, నీతో మాట్లాడితే మాకున్న పరువు కూడా పోద్ది అని చెప్పేసి ఇంకా గబగబా గబగబా నడుచుకుంటూ మొత్తానికి సందీప్ సార్ దగ్గర చైర్ దగ్గరికి వెళ్తుందనమాట నిషా. ఇంకా నిషా సందీప్ను పలకరిస్తుంది. అప్పుడే సందీప్ అంటూ ఉంటాడు, ఏంటి ఆ అల్లరి రోడ్డు వైపేలో మేము అల్లరి చేస్తున్నాడా ఏంటి, నేనేదైనా అంటున్నాడా అనగానే, వాడంతే లేని సార్, వాడి గురించి ఎందుకు పట్టించుకోవటం అని చెప్పేసి నిషా అంటుందన్నమాట. అవును హాసిని రాలేదేంటి, హాసిని ఏది అనేసి సందీప్ అడుగుతూ ఉంటే, హాస్పిటల్లో అర్జెంట్ వర్క్ ఉండి వెళ్ళింది సార్, నన్ను కైలి మిమ్మల్ని కలవమనింది అని చెప్పేసి చెప్పి, ఎందుకు సార్ ఎందుకు రమ్మన్నారు అనగానే, హాసినిది పట్టి నాకు దొరికింది, నిన్న హాసినిని మీ ఇంటి దగ్గర వదిలిపెట్టేసి నేను వెళ్ళిపోయేటప్పుడు కరెక్ట్గా మీ గుమ్మం దగ్గరే నాకు ఈ పట్టి దొరికింది, వెంటనే ఇద్దామని అనుకుంటే ఆ ఒక దొంగ ఫెలో గురించి ఇంకా అర్జెంటుగా రమ్మని చెప్పి కాల్స్ వస్తూ ఉంటే వెళ్ళిపోవాల్సి వచ్చింది, కాబట్టి ఇగో ఇది హాసిని పట్టి అని చెప్పేసి ఇంకా నిషాకి ఇవ్వబోతూ ఉంటే అప్పుడే నిషా అంటూ ఉంటుంది, హాసిని నాతో అనలేదు సార్ పట్టి పోయింది అనేసి, ఇంతకీ హాసిని పట్టియో కాదు అని చెప్పేసి నిషా అంటూ ఉంటే అప్పుడే సందీప్ అంటూ ఉంటాడు, మన ఇద్దరం కంగారు పట్టం ఎందుకు, హాసినికి ఒకసారి ఫోన్ చేస్తే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా ప్లాన్ చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా ఈలోపే శివ, ఇదిగో అక్కడ సందీప్ సార్ ఉన్నాడు కదా, ఆయన పోయి ఒకసారి పలకరిస్తా, మళ్ళీ ఎప్పుడైనా సరే నన్ను చూసినా చూడలేదు, నన్ను పలకలేదు అనేసి గొడవ పెట్టుకుంటాడు కాబట్టి సార్కి ఒకసారి హాయ్ చెప్పొస్తా డాషు అనేసి అనగాని, ఒరే ఇప్పుడు ఎందుకురా మామ ఆ మనిషితోటి గొడవ, ఆ మనిషికి అసలే మనల్ని చూస్తే చిరాకు, అలాంటిది ఎందుకు అనేసి అంటూ ఉంటే, లేదు లేదు వెళ్ళి పలకరించొద్దాం అని చెప్పేసి శివ సందీప్ దగ్గరికి వెళ్తాడు. సందీప్ని హలో బ్రదర్ అనేసి పలకరి కానీ, హలో బ్రదర్ అని పిలవ మాకురా, ఈసారి నువ్వు నన్ను బ్రదర్ అని పిలిస్తే నీకు మర్యాదగా ఉండదు, అయినా నీకు నీకు నేను బ్రదర్ని ఏంట్రా అని చెప్పేసి ఇంకా గోల గోల చేస్తూ ఉంటాడు సందీప్. అప్పుడే శివ అంటూ ఉంటాడు, నిన్ను బ్రదరు అంటంలో తప్పు లేదు, తనని బ్రష్ అంటంలో తప్పు లేదు, దాంట్లో తప్పేముంది చెప్పు అని చెప్పేసి అనుకుంటూ ఉండేలోపు అని అంటే సందీప్ కోపంతో, అయినా నువ్వు బ్రదర్ ఏంట్రా, మాకు పేర్లు ఉన్నాయిగా పిలిస్తే పేర్లు పెట్టి పిలువు, అంతేగాని నిక్నేములు పెట్టి పిలిస్తే నీకు మర్యాదగా ఉండదు అనేసి శివ కాలర్ పట్టేసుకుంటాడు సందీప్. అసలే ఈ సందీప్కి కోపం ఎక్కువ కదా. హలో సార్ ముందు మర్యాదగా కాలర్ వదిలిపెట్టండి అనేసి అనగానే, నువ్వు ముందు మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో అనగానే, నువ్వు ముందు మీరు కాలర్ వదిలిపెట్టండి అనేసి శివ గట్టిగా ఇదిలిచ్చేసుకుంటాడనమాట. ఇంకా ఇలాగే ఇదిలిచ్చేసుకొని ఇంకా అది వెళ్ళి తన పని తన పని తను చేసుకుంటాడు. అయినా కూడా నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చావురా అనేసి అనగానే, హలో సార్ మాది పెయింట్లు వేసే పని కాబట్టి ఈ హోటల్లో పెయింట్ వేయమని చెప్పేసి చెప్పారు, కాబట్టి పెయింట్ వేయడానికని వచ్చాము, మాకు పని ఎక్కడుంటే అక్కడ వస్తూ ఉంటాం సార్, ఏం రాకూడదా అని చెప్పేసి ఇంకా శివ సందీప్ని చూసి కొంచెం ఎటకారంగా మాట్లాడతాడనమాట. ఇంకా శివ సరేలే అని చెప్పేసి శివ డాషు ఇద్దరు కలిపి చక్కగా అక్కడే ఒక గోడకి పెయింట్ వేస్తూ ఉంటే ఈలోపే సందీప్ అనుకున్నాడు కదా హాసిని పట్టి పోయిందా లేదా అని చెప్పేసి ఇంకా ఫోన్ చేద్దామని చెప్పి ఫోన్ చేస్తూ ఉంటే ఆ ఫోన్ ఏమో శివ దగ్గర ఉంటుందన్నమాట. ఇంకా వెంటనే అరే మన కలర్కి ఫోన్ వస్తుందిరా అని చెప్పేసి ఫోన్ తీసి చూసేపాటికి డీసీపీ సార్ అని పడుతుంది. అండ్ ఎదరు కూడా డీసీపీ సార్ ఫోన్ చేస్తూ కనపడతాడనమాట. వెంటనే ఒరే డీసీపీ చాలా ఫాస్ట్గా ఉన్నాడురా బాబు, కలర్తో మాట్లాడాలని ఫోన్ చేస్తున్నాడు అనేసి, హలో డీసీపీ సార్ ఫోన్ నాకు చేశారేంటి, ఫోన్ నాకు వచ్చింది, కట్ చేసాను కట్ చేసాను నేను ఇక్కడే ఉన్నా వస్తున్నా అని చెప్పేసి శివ ఫోన్ కట్ చేసేసి డీసీపీ సార్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఒరే హాసిని ఫోన్ నీ దగ్గరికి ఎలా వచ్చింది అనగానే, ఇందాక మేము బైకుల మీద వచ్చేటప్పుడు గుద్దుకున్నాము, అప్పుడు ఆ ఫోన్ కింద పడితే తీసుకొని వచ్చాను, అంతేగాని కావాలి నేను తీసుకురాలేదు సార్ అనగాని, ఇగో ఇటీ ఫోన్ ఇటీ నాకు అని చెప్పి సందీప్ అడుగుతాడన్నమాట శివాని హాసిని ఫోన్ గురించి. అప్పుడే శివ అంటూ ఉంటాడు, నేను ఇవ్వను ఫోను, ఏ మనిషి పోగొట్టుకుందో ఆ మనిషికే ఇస్తాను తప్ప మీకు ఇవ్వను, ఎందుకంటే నేనేం దొంగతనం చేయలేదు కదా, మీకు ఇవ్వాల్సిన అవసరం లేదు అనేసి మళ్ళీ అక్కడ చిన్న వారే జరుగుతూ ఉంటుందన్నమాట. ఇంకా మొత్తానికి అలా జరిగి జరిగి ఇంకా శివ ఫోన్ అయితే సందీప్కి ఇచ్చేస్తాడు. ఇంకా వాళ్ళు పెయింట్ వేసుకోవటానికి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తుంటే ఇంకా అప్పుడే సందీప్ ఆ నిషాతోటి అంటూ ఉంటాడు, నిషా అక్కడ దొంగతనం జరిగింది కదా, ఈ బ్యాచ్ కూడా దొంగ బ్యాచ్ లాగే ఉంది, ఇలా మొహాలు ఇల్లు అంతా చూస్తూ ఉంటే నాకేదో చాలా డౌట్ వస్తుంది, వీడి మీద ఒక కన్నేసి ఉంచాలి అనేసి అనగానే ఇంకా అప్పుడు వెంటనే నిషా పక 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 నవ్వుతూ ఉంటుంది. సందీప్ ఒక కోపంతో ఊగిపోతూ ఉంటే ఎందుకు నిషా అలా నవ్వుతున్నావు అనేసి అనగానే, ఇందాక మీరన్నట్టుగానే హాసిని కూడా శివాని అదే మాట అనింది సార్, అందుకనే దొంగ మొహము అని చెప్పేసి అనింది, ఆ మాటే గుర్తుకొచ్చి మీరు కూడా అదే మాట అన్నారు అని చెప్పేసి నాకు నవ్వు వచ్చింది సార్ అని చెప్పేసి నిషా పగలబడి పగలబడి నవ్వుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ చూస్తే ఇంకా శివ డాషు ఇద్దరు కలిసి హ్యాపీగా అక్కడే పెయింట్ వేసుకుంటూ ఉంటారు. మొత్తానికి ఈ రోజు ఎపిసోడ్ ఈ విధంగా జరిగిందండి. ఇంకా సీరియల్ ఎలా ఉంది, బాగుంది, చక్కగా ఉంది, అర్థమయ్యింది అనుకుంటే మర్చిపోకుండా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద బెల్ సింబల్ ఉంటుంది కదా, దాన్ని గట్టిగా ఒక బాదు బాదేసేయండి. రేపు రాబోయే సీరియల్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు ఉంటా మరి, బాయ్.